వాగర్థా వివ సంప్రత వాగర్థ ప్రతిపత్తయ్యే జగత పితరవు అందే పార్వతీ పరమేశ్వరం జ్యోతిషాభిమానులకు నమస్కారం మాసఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ఈ ఆగస్టు మాసం అనేటువంటిదే మనకు ఉన్నటువంటి పన్నెండు మాసాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టతనం ఒక వైవిధ్యమైనటువంటి వాతావరణాన్ని ఒక పండుగల వాతావరణాన్ని ఒక భక్తి ప్రపత్తులతో కూడినటువంటి పరిస్థితిని మనకు అందించేటువంటి మాసం ఆంగ్ల మాసాల్లో ఆగస్టు మాసం ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజు ప్రారంభమవుతుంది అలాగే భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం ముగుస్తుంది ఈ ఆగస్టు మాసంలో మనకు శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారం మూడవ శుక్రవారం నాలుగవ శుక్రవారాలంటూ లక్ష్మీ అమ్మవారి పూజలు ముఖ్యంగా శుక్రవారం రోజు మూడవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం లాంటి ప్రత్యేకమైనటువంటి పూజలు మన హైందవ స్త్రీలందరూ కూడా నిర్వహించుకునేటువంటి సాంప్రదాయం మనకుంది శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతంతో పాటు అనగా వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి లక్ష్మీ పూజలు విష్ణు పూజలతో పాటు శైవ సాంప్రదాయాన్ని అనుసరించి మంగళవారాలు శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళ గౌరీ వ్రతాలు ఈ మంగళ గౌరీ వ్రతాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టతను మన వాళ్ళు ఇవ్వడం జరిగింది సో శివకేశవ భేదం లేకుండా ఈ శ్రావణ మాసం అంతా కూడా అనగా ఆగస్టు మాసం అంతా కూడా మనం అనేక పూజలు పండుగలు నిర్వహించుకుంటూ ఉంటాం ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలతో పాటు వరలక్ష్మి వ్రతంతో పాటు రాఖీ పండుగ ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధనం పేరుతో అన్నదములు అక్క జిల్లల యొక్క అనుబంధానికి ప్రతీకగా మనం ఈ రక్షాబంధనం రాఖీ పండుగను నిర్వహించుకుంటాం ఇక నాగపంచమి నాగదేవత ఆరాధనకు ప్రత్యేకమైనటువంటి రోజుగా నాగపంచమి వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భూమికి వహించే శ్రీకృష్ణ పరమాత్మని జన్మదినం ఆయన శ్రీకృష్ణాష్టమి అనేటువంటి పండుగను కూడా మనం నిర్వర్తించుకుంటాం అలాగే ఆగస్టు మాసంలో ఈ తెలుగు పండుగలు ప్రారంభమయ్యేటువంటి సాంప్రదాయంలో తొలి తెలుగు పండుగ ముందు అగ్రతాంబూలం ఇచ్చేటువంటి గణపతి స్వామి పూజ అనగా వినాయక పండుగ కూడా మనకు ఈ ఆగస్టు మాసంలోనే వస్తుంది ఈ విధంగా ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలు వరలక్ష్మి వ్రతం రాఖీ పండుగ నాగుల పంచమి శ్రీకృష్ణాష్టమి వినాయక చవితి అనే అనేక పండుగలు పర్వదినాలు మనకు ఈ మాసంలో ఉన్నాయి ఇక గ్రహాల స్థితిగతులను కనుక పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశించి ఆగస్టు నెల పూర్తిగా సింహరాశిలో ఉంటాడు కుజగ్రహము కన్యా రాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తుంది బుధుడు కర్కాటక రాశిలోని ఈ మాసం అంతా కూడా సంచరిస్తాడు గురువు మిథున రాశిలోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు శుక్రగ్రహం మాత్రం ఆగస్టు నెల ఇరవై ఇరవైవ తారీఖు వరకు మిథున రాశిలో ఆ తర్వాత ఇరవైవ తారీఖు తర్వాత కర్కాటక రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు ఇంకా శని భగవానుడు యథావిధిగా మీనరాశిలోనే ఆయన సంచారం ఉంటుంది ఆగస్టు మాసంలో అలాగే కుంభరాశిలో రాహు సింహరాశులో కేతువు ఈ విధంగా గ్రహాలన్నీ వాటి వాటి స్థితిగతులను అనుసరించి ఈ ఆగస్టు మాసంలో ఈ విధంగా సంచరిస్తూ ఉన్నాయి ఇటువంటి పరిస్థితుల్లో ఈ పన్నెండు రాసులకి ఆగస్టు మాసంలో ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు ఇరవై ఐదు ఆగస్టు మాసంలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ సింహరాశి వారికి రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి అయినప్పటికీ మంచి ఫలితాలను లాభాలు మీరు అందుకోగలుగుతారు ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో సింహరాశి వారికి పంచమ అష్టమాధిపతి గురువు లాభంలో మిథున రాసులు సంచారం కొనసాగడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి వస్తాయి సంతానం విషయంలో సుభలితాలు అందుకుంటారు అనుకోకుండా నూతన అవకాశాన్ని గానీ నూతన లాభాన్ని గానీ అందుకుంటారు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు తృతీయ దశమాధిపతి శుక్రుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలో అనగా లాభంలో సంచరిస్తాడు ఆ తర్వాత వేయములో కర్కాటక రాశిలో సంచరిస్తాడు సృజన సహకారం బాగా ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీల సహకారంతో ముందుకు వెళ్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని ఆదాయాన్ని సాధించుకుంటారు కుటుంబ సౌఖ్యాన్ని కూడా అందుకుంటారు ఇక సింహరాశి వారికి వ్యయాధిపతి అటువంటి చంద్రుడు జన్మరాశిలో సింహరాశిలోను తృతీయంలో అనగా తులారాశిలోను సష్టమములో మకర రాశిలోను సప్తమములో కుంభరాశిలోను దశమంలో వృషభ రాశిలోను లాభములో మిథున రాశులను సంచారం చేసే ఆయా సందర్భాల్లో కాస్త మనశ్శాంతిని మీరు అందుకోగలుగుతారు మరి ఈ విధంగా ఈ మిథున రాశి వారికి గురువు శుక్రుడు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తున్నాయి చంద్రుడు మాత్రమే అప్పుడప్పుడు ఆయా సందర్భాల్లో మీకు మనశ్శాంతిని ఇస్తున్నాడు మిగతా గ్రహాలన్నీ ప్రతికూలంగా సంచరిస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో సింహరాశి వారికి సూర్య భగవానుడు అనగా రాశ్యాధిపతి జన్మరాశిలో పదహారు ఆగస్టు పదహారు వరకు ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో సింహరాశి వారికి సింహరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెల పదహారు వరకు వేయములో కర్కాటక రాశిలో సంచారం కొనసాగిస్తాడు ఆ తర్వాత ఆగస్టు పదహారు తర్వాత జన్మరాశిలోని ప్రవేశిస్తాడు అధికారులతో అభిప్రాయ భేదాలు రాజకీయ నాయకులకు ప్రతికూల పరిస్థితులు దూర ప్రయాణాలు వెళ్లాల్సిన పరిస్థితి స్థాన చలనాలు బదిలీలు తండ్రితో విరోధము కనిపిస్తుంది చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయంలో కన్యా రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల కుటుంబంలో అశాంతి కలహాలు తండ్రితో అభిప్రాయ భేదాలు భూవాహన సమస్యలు ఏర్పడతాయి ద్వితీయ లాభాధిపతి పదటువంటి బుధుడు ఈ నెలంతా వ్యయములో కర్కాటక రాశిలో ఉండడం వల్ల స్థిరాస్తుల నుంచి నష్టాలు కుటుంబంలో అశాంతి రావాల్సిన ఆదాయం వాయిదా పడ్డం వ్యాపారంలో నష్టాలకు అవకాశం ఉంది సప్తమ సప్తమాధిపతి శని భగవానుడు అష్టమములో మీనరాశులు సంచరిస్తున్నాడు పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు కొన్ని పనులు వాయిదా పడతాయి జీవిత భాగస్వామితో మనస్పర్ధలు అశాంతి జన్ జన్మరాశిలో సింహరాశిలో కేతువు సప్తమంలో కుంభరాశిలో రాహువు ప్రబల కాలసర్పదోషం మిమ్మల్ని వెంటాడుతుంది చాలా విషయాలు నిరాశను కలిగిస్తాయి ఆశించిన పనులు ఆశించినట్లుగా ముందుకు సాగవు అలాగే ప్రతికూల ఫలితాలు కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈసింహరాశి వారు జన్మకేతువు సప్తమ రాహుదోషం నుంచి శ్రీ శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర క్షేత్రంలో శ్రీకాళహస్తీశ్వర స్వామిని జ్ఞానపరస్వనామ వారిని దర్శించి ఆలయంలో రాహుకేతు పూజ నిర్వర్తించుకోండి అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనిశ్వర దర్శనం అవకాశం లేని వారు ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి వేయములో బుధదోషం నుంచి బయటపడడానికి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం సోమవారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి ద్వితీయములో కుజదోషం ఉంది సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సుబ్రహ్మణ్య అష్టక పారాయణం చేయండి ఎర్రకంది బొప్పు దానం చేయండి జన్మరాశిలో రవి సంచరిస్తున్నాడు ప్రతినిత్యం సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి మరి సింహరాశి వారు ఈ రకంగా నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు